నమస్తే, నేను మీ సోని, Bharat Aawaz నుంచి. భారతదేశ రాజకీయాలు విభిన్నమైనవి. శక్తి, అధికారం, పదవులు, కుర్చీల కోసం గొడవలు లేదా వంశపారపర్యం అంటూ అనేక కథలు మనం రోజూ వింటూనే ఉంటాం. కానీ అదే రాజకీయాలకి ఒక భిన్నమైన కథను చూపించింది ఒక గొప్ప వ్యక్తి. పరిచయం అక్కర్లేని పేరుగా నిలిచారు. వైద్యుడిగా తన జీవితాన్ని ప్రారంభించారు. ప్రజాసేవ కోసం IAS అని ఒక ప్రతిష్టాత్మకమైన పదవిని స్వయంగా తాను ఎన్నుకున్నారు. అధికారంలో ఉండి కూడా ఎప్పుడు స్వార్థం కోసం పనిచేయలేదు. ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం గొప్పగా పోరాడిన ఒక గొప్ప ఆఫీసర్గా నిలిచారు. అంత గొప్ప IAS ఆఫీసర్ తన పదవికి రాజీనామా చేశారు. ప్రజా ఉద్యమం ప్రారంభించాలనే ధైర్యం చేసిన ఒక మహనీయుడు. Loksatta ఉద్యమాన్ని ప్రారంభించారు. దేశానికి పారదర్శకత రాజకీయాలు అవసరమని నిరూపించారు. అదే నిరూపణలో ఆర్టీఐ, ఎలక్ట్రల్ రిఫార్మ్స్ లాంటి ఎన్నో ఆయన కష్టానికి ఫలితాలుగా నిలిచాయి. అంతటితో తన ప్రయాణాన్ని ముగియలేదు. అదే ఉద్యమం ఒక పార్టీకి రూపాన్నిచ్చింది. Loksatta స్థాపకుడిగా కొత్త రాజకీయ సంస్కృతికి నాంది పలికారు. రాజకీయాలంటే శక్తి కోసం కాదు, రాజకీయాలంటే ప్రజల కోసమని నిరూపించిన ఒక గొప్ప వ్యక్తి. దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం తన జీవితాన్ని అర్పించిన ఒక మహానుభావుడు. ఆయనే మన DrJayaprakashNarayan గారు. ఇప్పుడు ఆయన మాటల్లో యువత రాజకీయాల్లోకి ఎందుకు రావాలో, Loksatta పార్టీ స్థాపన ఎలా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
Yes sir. Hello, I'm Soni from Bharat Aawaz sir. First నాకు Loksatta పార్టీ ఒక ఉద్యమంగా స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఒక ఉద్యమం నుంచి ఒక పార్టీగా ఫౌండ్ చేయాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్? అంటే ఏ సంఘటనలు ఉద్యమంలో చెయ్యలేను అని చెప్పి పార్టీ స్టార్ట్ చేశారా? ఏ విధంగా పార్టీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది సార్?
నాకు వ్యక్తిగతంగా పక్షపాత రాజకీయాలకు నేను ఎప్పుడూ దూరం.
ఓకే.
అంటే వ్యక్తిగా కూడా నేను సంఘర్షణ వాతావరణం నుంచి సమన్వయ వాతావరణం రావడం నాకు సహజ లక్షణం.
ఓకే.
ఒక అధికారిగా మన పని అది. పార్టీలకు అతీతంగా, పక్షపాతాలకు అతీతంగా సమాజాన్ని కలపడం. కాబట్టి ఒక రాజకీయ పార్టీ అన్న ఆలోచన నాకు రాలేదు అసలు. చాలామంది అలాంటి సూచన చేసినా తిరస్కరించాను మృదువుగా. తప్పని కాదు, నేను రాజకీయం తప్పని ఆలోచన నా నోటి నుంచి ఇన్నేళ్ళు మీరు ఎక్కడ నా రాతల్లో కానీ నా మాటల్లో కానీ రాజకీయం తప్పు, రాజకీయం చెడు అన్న మాట పొరపాటు ఉండాలి. ఒక రకంగా ఒక మాట నేను పేటెంట్ చేశాను, రాజకీయం పవిత్ర వ్యాసంగం, పాలిటిక్స్ అది నోబెల్ ఎండెవర్, నిజమైన రాజకీయం చాలా పవిత్రమైన వ్యాసంగం నమ్మేవాడిని. కానీ నాకు పడదు, అది నా తరహా కాదు. ఎందుకంటే పక్షపాత ధోరణి నాకు లేదు. అది లేనప్పుడు రాజకీయంలో వాడు తప్పు నేను కరెక్ట్ అని చెప్పాలి పొద్దున్నుంచి సాయంత్రం దాకా, లేకపోతే మీకు ఓట్లు పడవు. కాబట్టి నాకు అది తెలుసు కాబట్టి నేను దూరంగా ఉన్నాను.
చాలా మార్పుల్ని ఒక ఉద్యమంగా ప్రజల సహకారంతో కానీ, ఇక్కడ ఉన్న పరిస్థితులు కానీ, నాయకుల సహకారంతో, పార్టీల సహకారంతో, ప్రభుత్వాల సహకారంతో తీసుకొచ్చాం. మనం సొంతంగా చేసింది కాదు, సరైన దారిలో తీసుకురావటం. ఎన్ని మార్పులు వచ్చినా కూడా మౌలికమైన మార్పులు, వ్యవస్థలో మౌలికమైన మార్పులకి రాజకీయం సిద్ధంగా కనిపించాలి. ఉదాహరణకి 2005లో చివరిలో కానీ, 2006 మొదట్లో కానీ, సరిగ్గా ఏ నెలలో గుర్తు రావట్లేదు నాకు, సోనియా గాంధీ గారితో నేను కూర్చున్నాను. ఎన్నికల వ్యవస్థలో మౌలికమైన మార్పు ఎందుకు కావాలని చెప్పని చాలా జాగ్రత్తగా అధ్యయనం చేసి, వాడి పార్టీ దృష్టి అయినప్పుడు, మీరు పార్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు దేశానికి మంచిది, మీరు నష్టపోతారంటే ఎవరు ఏం చేయరు. కాబట్టి మీకు లాభం ఏంటి, దేశానికి లాభం ఏంటి, రెండు కలపాల్సిన బాధ్యత. ఏ ప్రభుత్వమైనా, ఏ ప్రపంచంలో ఏ దేశమైనా కూడా అంతే, రాజకీయంగా మీకు లాభం ఏంటి, దేశానికి కలిగే ప్రయోజనం, ఈ రెండింటిని సమన్వయం చేస్తేనే మార్పులు వస్తాయి తప్ప ఏ పాలకుడు తన కాళ్ళు నరుక్కుని దేశం కోసం చేయడు. అది ఊహించకూడదు అట్లా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దృష్ట్యా ఏం జరుగుతుంది, 1949 దగ్గర నుంచి ఉన్న కొద్దికి ప్రధాన రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ పాత్ర పూర్తిగా తగ్గిపోతుంది. ఎందుకు జరుగుతుంది అది? ఒకసారి ఈ పార్టీ గెలవదు, గెలిచే అవకాశం లేదు అనే భావం కలగగానే, ఒక స్థాయి కంటే ఓట్లు తగ్గగానే పడే ఓట్లు కూడా అయిపోతాయి. ఉదాహరణకి Loksatta ఉందనుకోండి, మీకు ఎంత అభిమానం ఉన్నా కూడా వీళ్ళు గెలవరు అనుకుంటే 140 మంది ఓటేద్దాం అనుకున్న వాళ్ళు నలుగురే ఓట్లు మిగులుతారు. అది సహజం, మన ఎన్నికల వ్యవస్థ అట్లాంటిది. మన దేశంలోనే కాదు, బ్రిటన్లో అంతే, అమెరికాలో అంతే. ఇలాంటి ఎన్నికల వ్యవస్థ first past the post system అంటాం. ఇది ఆమె వివరించి దీని పరిష్కారం ఈ ప్రధాన పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వారి దృష్ట్యా ఈ పరిష్కారం, దేశానికి ఎందుకు మేలు, ఇది సవివరంగా ఇస్తే చాలా అద్భుతంగా స్పందించారు. ఎందుకంటే వాళ్ళకు కూడా గోచరించట్ల పరిష్కారం ఏంటంటే, ఈ పరిష్కారం దీనిలో వాస్తవం అర్థమైంది అనుభవం నుంచి. ఇది చాలా బాగుంది అనిపించి చాలా ఎక్సైటెడ్గా, ఉత్సాహంగా నేను గట్టిగా ఆలోచిద్దాం, సొంతంగా చేసే శక్తి నాకు లేదు, పార్టీలో సీనియర్ సహచరులతో నేను మాట్లాడతాను, వాళ్ళంతా ఒప్పుకుంటే దీనికి ముందుకెళ్తామని చెప్పి నేను చాలా సంతోషపడ్డాను. అంటే దేశంలో మౌలికమైన మార్పుకి ఎంతకంటే గొప్ప అవకాశం లేదు. జరిగితే మిగతా చాలా ఉన్నాయి, కానీ పెద్ద మార్పు, దేశ చరిత్ర మారిపోతుంది. ఒక నెల తర్వాత మళ్ళీ మేము సంభాషించామని చెప్పారు. నేను మాట్లాడాను, వాళ్ళంతా మేడం మనం అంతా అధికారంలో ఉన్నాం, మనకి గొడవలు అంటే ఎందుకు, హాయిగా ఉన్నప్పుడు అని చెప్పి అంటున్నారు, ఎవరు కూడా ముందుకు వెళ్ళలేదని చెప్పారు. అప్పుడు వెంటనే చెప్పాను, ఆ క్షణమే నేను అనుకున్నాను, అంటే ఈ దేశంలో మార్పు కోసం చెప్పిన ప్రయత్నం చేస్తున్నాం. తేలిగ్గా జరిగే మార్పు ఏమిటి అంటే, కీలక స్థానాల్లో ఉన్న నాయకులు, పార్టీల నాయకులు, దేశంలో నాయకులు తమ ప్రయోజనాలని దేశ ప్రయోజనాలని అర్థం చేసుకుని రెండు సమన్వయం చేసి ఈ మార్పులు సిద్ధపడితే మాలాంటి వాళ్ళం చాలా కాస్త చేస్తాం, సహకరిస్తాం, చాలా తేలిగ్గా అయిపోతుంది. ప్రతి మనిషి సోమరిపోతు సహజంగా, కాబట్టి తక్కువ ఖర్చుతో తక్కువ శ్రమతో పని కావాలని కోరుకుంటాను. నేను కూడా అలా కోరుకుంటాను. పెద్ద శ్రమ లేకుండా వస్తే అంతకంటే సంతోషం ఉంది. కానీ మీరే కారణంగా సిద్ధపడకపోతే ఈ జీవితాన్ని ఈ దేశంలో మార్పు కోసం చెప్పి కేటాయించాను. ఆ మార్పు కోసం ఏదైనా చేయడానికి సిద్ధం, ఆ ప్రయత్నం చేస్తానని చెప్పాను. అప్పటి నుంచి నేను తొలగడం ప్రారంభించాను. మౌలికమైన మార్పులకి రాజకీయం సిద్ధంగా లేకపోతే ఒక 10% ఓట్లు మనం ఏమన్నా కూడగట్టగలమా? ప్రజలకు అర్థమయ్యేట్టు చేసి మార్పులు కావాలి దేశంలో ఇందుకోసం చెప్పని, ఇది మన దేశం, మనం ఉమ్మడిగా మనం అనుకుంటే జరుగుతుంది తప్ప ఇంకో రకంగా మనం ఎట్లా పోదాం అని 100కి 10 మంది నా ముందుకు వస్తే 10 ఓట్లు పోతాయి, ఈ 10 మంది ఓటేస్తారన్న భావంతో వాళ్ళు కూడా ఈ పార్టీ కూడా పట్టుకుంటారు. అప్పుడు పార్టీ ఆలోచన వచ్చింది. అది పార్టీలో ఉన్న కష్టాలు నాకు తెలుసు, రాజకీయంలో ఉన్న ఇబ్బందులు నాకు తెలుసు, నాకేమి భ్రమలతో నేను రాజకీయంలో రాదు. కానీ 10% ఓట్లు నేను అంచనా వేసాను. 10% లేదు పోయింది. తర్వాత ఏమైందంటే నగరాల్లో, హైదరాబాద్ నగరంలో 10% వస్తుంది, కానీ జిల్లాల్లో ప్రజలకు ఎంతే ఆసక్తి ఉన్నది. తెలుగునాట, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ Loksatta ఉద్యమాన్ని సమర్థించిన వాడు దాదాపు ఉండరు. ఆ సమర్థించడం వేరు, ఇలా జరిగితే బాగుండని కోరుకోవటం వేరు, అది ఓటు రూపంలో మారటం వేరు. అది స్పష్టంగా అర్థమైంది. అర్థమైన తర్వాత ఎందుకని మనం ఆశించాం, ఈ బలం కనుక చూపెట్టినట్టయితే ఈ మార్పు కోసం దాన్ని ఉపయోగించి మార్పు తెద్దామని. ఆ బలం కనిపించినప్పుడు ఈ ప్రయత్నం వృధా అవుతుంది. అందుకని రాజకీయాలు, పక్షపాత రాజకీయాలు, ఎన్నికల రాజకీయాలు విరమించుకున్నాం.
సార్, అంటే పార్టీ నుంచి మళ్ళీ ఉద్యమానికి స్టార్ట్ చేశారు.
పార్టీ కూడా ఉద్యమంలాగా నడిపాం.
ఓకే, అంటే
పార్టీ ఉన్నా పార్టీ లేకపోయినా కూడా ఆనాడు కూడా ఎన్నో మార్పుల్ని పార్టీ ఉండగానే సాధించాలి దేశం. పార్టీ పక్షపాత కార్యక్రమాలు జరుగుతున్నాం అనుకోండి, ఎందుకంటే పార్టీలు కూడా నన్ను పక్షపాతం మనిషిగా లెక్కేయాల. ఈ రాజధానికి పనికిరాడనుకున్నారే కానీ ఏదో మనకి పోటీ వస్తుందని చెప్పి భావం పెద్దగా లేదు. కొన్ని సందర్భాల్లో కొంతమంది కనిపించవచ్చు, మా ఓట్లు పోతున్నాయని, ఇంకోటి మంచి వచ్చాడు అనుకోవచ్చు. కానీ తీరు ఎప్పుడు కూడా ఈ దేశంలో మౌలికమైన మార్పు కోసం తప్ప ఇది ఏదో మా పార్టీ వేరు మీ పార్టీ వేరు భావన ఆనాడు లేదు, మా వాళ్ళకి ఈనాడు లేదు.
ఇప్పుడు మొత్తం మీరు ఎక్కువ ఎఫ్డిఆర్ పైన వర్క్ చేస్తున్నారు కదా సార్. అంటే ఎఫ్డిఆర్ అంటే ఇప్పుడు నా ఏజ్ యూత్ వాళ్ళకి కొంచెం క్లుప్తంగా చెప్పాలి అని అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు ప్రజలకు తెలిసిన బ్రాండ్ Loksatta ఉద్యమం, అది ప్రజల ముందుకు వెళ్ళేటువంటిది.
అవును సార్.
ఎఫ్టీఆర్ ప్రజాస్వామ్య పీఠం అనేది ఒక సంస్థ కావాలి కదా. కాబట్టి నేను ప్రభుత్వం నుంచి రాజీనామా చేసి ప్రజా ఉద్యమం నిర్మించాలి, మార్పుల కోసం మరి శ్రీకారం చుట్టాలనుకున్నప్పుడు దానికి ఒక సంస్థ కావాలి. కాబట్టి మేము కొంతమందిని కలిసి ఒక సంస్థగా ఏర్పాటు చేసాం. కాబట్టి ఏ పని జరిగినా కూడా మూల స్తంభం ఎఫ్టీఆర్, ప్రజాస్వామ్య పీఠం. అంటే ఈ దేశానికి లక్ష్యాన్ని ప్రతిపాదించేది ఒక సరైనటువంటి అవగాహనతో, విశ్లేషణతో, వాస్తవాల ఆధారంగా పరిస్థితులను బట్టి ఒక మార్గాన్ని నిర్దేశించుకునేది, దానికి ఒక డైరెక్షన్ ఇచ్చేది, ఇదంతా కూడా ప్రజాస్వామ్య పీఠం. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో ప్రజల పాత్ర కావాలి, మనకి ఇంకా అన్నట్టుగా పబ్లిక్ ఒపీనియన్ ఎవ్రీథింగ్, ప్రజాభిప్రాయం లేకుండా మనం ఏమీ చేయలేం. ప్రజాభిప్రాయం అంటే ఏది ఆగదు. కాబట్టి ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో అవగాహన పెరగడం కోసం అయితే దానికి Loksatta బ్రాండ్ ఉపయోగపడుతుంది. Loksatta ఉద్యమం బ్రాండ్ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో, అందున తెలుగు రాష్ట్రాల్లో బాగా ఉంది కాబట్టి అన్నీ ఒకటే. Loksatta పార్టీగా ఉన్న పార్టీ కావచ్చు, Loksatta ఉద్యమం కావచ్చు, ప్రజాస్వామ్య పీఠం కావచ్చు, ఒకే లక్ష్యం కోసం వేరు వేరు రూపాలు ఉంటాయి. అలాగే విదేశాల్లో ఒక సంస్థ ఏర్పాటు చేశాం, FDRI అని చెప్పి, Foundation for Democratic Reforms in India, భారతదేశంలో ప్రజాస్వామ్య సంస్కరణల కోసం పీఠం. ఇవేం చేసినా కూడా సంస్థ పేరు వేరుగా ఉండొచ్చు, రకరకాల పద్ధతులు చట్టబద్ధంగా ఉండొచ్చు, కానీ లక్ష్యాలు ఒకటే. ఈ దేశంలో మౌలికమైన మార్పు కోసం పరిపాలన, రాజకీయం, మరి చట్ట నిర్మాణ వ్యవస్థ, రాజకీయ సంస్కృతి, రాజకీయ పార్టీలు, ఎన్నికల వ్యవస్థ, చట్టబద్ధ పాలన, జవాబుదారీతనం, అధికార వికేంద్రీకరణ అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రజలకు నిజమైన అధికారం, ఇవన్నీ తీసుకోవడం కోసం ఏ మార్పులు ఎందుకు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి?
సార్, జేపీ గారిని ఒక ఎమ్మెల్యేగా చూసాను మేము. అదే జేపీ గారిని ఒక సీఎం లాగా లేదా పిఎం లాగా చూసుంటే ఇప్పుడున్న సొసైటీకి ఏమేమి చేంజెస్ తీసుకొచ్చేవారు సార్? అంటే మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ఇప్పుడు మనం వ్యక్తుల మీద చాలా ఎక్కువ దృష్టి పెడుతున్నాం. ఒక వ్యక్తి వల్ల జరిగితే ప్రధానమంత్రి అయినా కూడా ప్రధానమంత్రి అన్నీ చేయగలుగుతున్నారా?
అంటే ఏం చేంజెస్ తీసుకురావాలి సార్? లేదు.
ఇంత అధికారం ఉన్నా కూడా ఆయన ఈ రైతు చట్టాలు ఉన్నాయి ఈ దేశంలో, మిగతా వాళ్ళు ఏం మాట్లాడి కూడా నేను నిర్ద్వంద్వంగా చెప్పాను, చాలా మంచి చట్టాలు ఈ దేశం వ్యవసాయానికి అవసరం అని చెప్పాను. మెజారిటీ పార్లమెంట్లో ఉంది, అమలైందా చివరికి? కాబట్టి ఏ పదవిలో ఉన్నా కూడా లక్ష్యం మార్పు అయినప్పుడు మార్పుని సాధించడానికి అధికారంలో ఉంటే, పదవి ఉంటే కొంచెం సుగమం అవుతుంది, కానీ గ్యారంటీ ఏం లేదు. దానికి ఉదాహరణ రైతు చట్టాలు. అంచేత పదవి ఉందా లేదా ముఖ్యం కాదు, సీఎం పిఎం అయితేనే కాదు, ప్రతి పౌరుడు కూడా ప్రధానమంత్రి కొన్న బాధ్యత నాకు ఉంది, మీకు, ముఖ్యమంత్రి కొన్న బాధ్యత నాకు ఉంది.
అవును సార్.
ఇది వాళ్ళ సొంత గుత్తాధిపత్యం కాదు, వాళ్ళ సొంత ఆస్తి కాదు ఈ దేశం. ఈ దేశం మన ఆస్తి, మనం వాళ్ళు కూర్చోబెట్టాం అక్కడ.
అవును అవును సార్.
ఆ రకంగా ఆలోచించాలి. మార్పులు ఏంటన్నది స్థూలంగా రెండు రకాలు. ఒకటేమో ఏ మార్పులను అయితే Loksatta తొలి నుంచి ప్రతిపాదించిందో అవి ఇప్పుడు అంతగా ఈ దేశం సిద్ధంగా లేదు. రాజకీయ పార్టీలు అంతర్గత ప్రజాస్వామ్యం, పార్టీలు ప్రజల ఆస్తులుగా, వంశపారంపర్య రాజకీయానికి ఆలంబనగా, నియంతృత్వానికి ఆలంబనగా ఉన్నట్టయితే ప్రజాస్వామ్యం కుళ్ళిపోతుంది. కాబట్టి పార్టీని ప్రజల ఆస్తులుగా ప్రజాస్వామ్యీకరణ చేయడం ఎట్లా? ఎన్నికల వ్యవస్థ, మన ఎన్నికల వ్యవస్థ నేను నిశ్చయంగా చెప్తున్నాను, మన దేశంలో ఉన్న ప్రస్తుతం మనం అనుసరించిన బ్రిటిష్ ఎన్నికల వ్యవస్థ మన దేశానికి చాలా అరిష్టమై కూర్చున్నారు. అక్కడి నుంచి ఓట్ల కొనుగోలు, ఒక ఓటు ఎక్కువ వస్తే గెలుపు, ఒక ఓటు తక్కువ వస్తే ఓటమి, ఆ ఓటు కోసం ప్రాణమైనా పెట్టే పరిస్థితి, ఓటుకి 5,000 10,000 పెట్టడం, ఒక భయంకరమైనటువంటి రాజకీయం అపరిపక్వ ప్రజాస్వామ్యంలో చోటు చేస్తున్నారు. దాని నుంచి బయటపడాలంటే ఎన్నికల వ్యవస్థ మార్చాలి. మూడోది, అధికారాన్ని వికేంద్రీకరించకపోయినట్టయితే ప్రజాస్వామ్యం ఢిల్లీలో, హైదరాబాద్లో ప్రజాస్వామ్యం నడవదు. ఎంత నిజమైన ప్రజాస్వామ్యం ఉండేది మన ఊళ్ళో, మన అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో, అధికార వికేంద్రీకరణలో.
లోకల్.
నా పన్ను డబ్బు ఏమవుతుంది, నేను వేసే ఓటు వల్ల నాకేం జరుగుతుంది అర్థమైన నాడు ప్రజాస్వామ్యం ప్రగలుగుతుంది. కానీ ఏదో పూనకం వచ్చినట్టుగా ఓటేస్తే, ఓ కొద్దిమంది జనాన్నంతా ఆకర్షించేసి హడావుడి చేస్తే ఏదో ఆర్భాటం కనిపిస్తుంది, ప్రజాస్వామ్యం విస్తరిస్తుంది. మన ప్రజాస్వామ్యంలో లోపాలను కారణాలు కాదు. నిజమైన అధికార వికేంద్రీకరణలో అర్థం. నాలుగోది చట్టబద్ధ పాలన. మన దేశంలో పేరు చట్టబద్ధ పాలనే కానీ చట్టం ఉన్నవాడికి చుట్టమే, బయట ఉన్నవాడికి బయట. అలా ఉన్నంతకాలం ప్రజాస్వామ్యం చాలా బలహీనమైనటువంటి ప్రజాస్వామ్యం. ఈ నాలుగు మౌలికమైనవి. ఈ నాలుగులో అనుకున్న మార్పులకి దేశంలో ఎవరు సిద్ధంగా లేకపోస్తారు. కాబట్టి ఒకటిది, దానికోసం నిరంతర ప్రయత్నము, సమయం సందర్భాన్ని. రెండోది, ఈవేళ మనకున్న ఏకైక పెద్ద అవకాశం దేశానికి వేగంగా ఆర్థిక వ్యవస్థ పెరిగే అవకాశం కొంత కనిపిస్తుంది. కానీ అది వేగంగా దీర్ఘకాలం పెరగాలి, సామాన్యుని దీనిలో భాగస్వామ్యం చేయాలి. ఆర్థిక ప్రగతి కేవలం డబ్బున్న వాళ్ళకి, బాగా చదువున్న వాళ్ళకి, పెట్టుబడి ఉన్న వాళ్ళకి పనికొస్తే వాళ్ళ పనిలోనే ఉంటుంది. అక్కడికి పరిమితం అయితే సామాన్యుల దానిలో భాగస్వామ్యం ఎట్లా అవుతుంది? సామాన్యుల భాగస్వామ్యం కాకుండా ఆర్థిక వ్యవస్థ ఎట్లా పెరుగుతుంది? ప్రజాస్వామ్యంలో అసలు ఎందుకు పరిగణిస్తారు? ఏమవుతుంది ఇప్పుడు? తెలంగాణ ఎన్నికలు చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికలు, హైదరాబాద్ చుట్టుపక్కల 24 సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
తెలంగాణ బీఆర్ఎస్.
బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. బయట ప్రాంతాల్లో కాంగ్రెస్ తెలిసింది. అంటే ఏమిటి?
కాంగ్రెస్
ప్రగతి కనిపించింది, నా జీవితం మారుతుంది నమ్మకం ఉన్న చోటేమో గతంలో ఉన్నదాన్ని కొనసాగించారు. అది లేని చోట మాకు తాత్కాలిక సంక్షేమం కావాలి ఓట్లేశారు.
కొత్తదనం కోరుకున్నాను.
స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రగతి ఫలితాలు సామాన్యులకు అందే ఏర్పాటు మనం చేయకపోతే, ఇంక్లూజివ్ గ్రోత్ అంటాం, సామాన్యుల భాగస్వామ్యం చేయకపోతే ఈ దేశంలో దీర్ఘకాల ప్రగతి సాధ్యం కాదు. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని మనం సార్థకం చేయలేం. ఈ దేశంలో సామాజిక శాంతి సాధ్యం కాదు. కాబట్టి ఇంక్లూజివ్ గ్రోత్ అది కావాలని చెప్పంటే ఆర్థికంగా పరిపుష్టత ఉండాలి. ప్రభుత్వాలు దివాలా కోర విధానాలు చేపట్టి ఖజానాను ఖాళీ చేస్తున్నారు, నిరర్థకమైన ఖర్చు దానికి కాస్త అదుపు ఉండాలి. ప్రతి బిడ్డకి మంచి ప్రమాణాల విద్య ఉండాలి, నైపుణ్యం వికసించాలి ఏ కులంలో కుటుంబంలో పుట్టినా. అప్పుడేమవుతుంది? పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థలో సంపదలో సామాన్యులు భాగస్వాములు అవుతారు, ఉపాధి కల్పన వస్తుంది, ఆదాయం పెరుగుతాయి. డబ్బున్న వాళ్ళకి మాత్రమే కాదు, సామాన్యులు సైతం అప్పుడు అందరూ భాగస్వాములు అవుతారు. మంచి ప్రమాణాల ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఉత్పాదకత లేదు. డబ్బు చేస్తే నా కుటుంబం ఏమైపోతుందని ఆందోళనలో ఉంటే ఆ కుటుంబాలు పనిచేయాలి. మంచి ఆరోగ్యం ఉండాలి. కనీస ప్రమాణాల చట్టబద్ధ పాలన ఉండాలి. అంతా హైదరాబాద్ చుట్టూ, మహానగరాలు, రాజధాని చుట్టూ మాత్రమే కాకుండా పెరగనివ్వండి, చిన్న చిన్న పట్టణాలు పెరగాలి. అసంఘటిత రంగం ఈ దేశంలో 185 మంది ఉన్నారు.
లెక్కలాడితే రోట్లాడిన వాళ్ళు, వాళ్ళకి పెద్దగా నైపుణ్యం లేదు, పెద్దగా ఆదాయం లేదు. వాళ్ళకి ఉపాధి కల్పన జరగాలంటే అందరూ హైదరాబాద్ అంటే హైదరాబాద్ నరకం అవుతుంది, వాళ్ళ జీవితం నరకం అవుతుంది.
అవును
ఎక్కడెక్కడ ఆర్థిక వ్యవస్థ పెరిగితే అక్కడ పక్కన పల్లెటూరు నుంచి ఆ ఊర్లోకి వచ్చి అక్కడే కుటుంబం ఉంటుంది, బంధుమిత్రులు ఉంటారు, తక్కువ జీతంతో మంచి గౌరవప్రదమైన జీవితాన్ని పొందవచ్చు, సంఘటిత రంగంలో ఉపాధి పొందవచ్చు, భద్రత ఉంటుంది. కాబట్టి చిన్న పట్టణాల అభివృద్ధిని గౌరవించాలి. ఇట్లాగా మౌలికమైన ఆర్థిక ఎజెండా. కాబట్టి రెండు పార్శ్వాలు, పాలనా సంస్కరణలు, రాజకీయ సంస్కరణలు పక్కన, ఆర్థికంగా ఈ దేశంలో అందరినీ భాగస్వామ్యం చేయడం కోసం, ఈ రెండు కోసం నిరంతర ప్రయత్నం జరుగుతుంది.
సార్. అంటే యూత్ ఎట్లా ఉన్నాము అని అంటే ఐదర్ డాక్టర్ అయిపోవాలి, లేదా లాయర్ అయిపోవాలి, ఇంకా ఏదైనా అయిపోవాలి. కానీ పాలిటిక్స్ అంటే ఒక అవగాహన లేకుండా పోతుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ చూడండి, ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద అవేర్నెస్ ఉంటుంది తప్పితే పాలిటిక్స్లోకి వెళ్ళాలి అని అంటే అది మన పని కాదేమో, అది మాకు సంబంధించింది కాదేమో, పాలిటిక్స్ అంటే ఏదో మాట్లాడేసేయాలి, అరవాలి, లేకపోతే వేరే వాళ్ళని నిందించేయాలి అన్నది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి. అంటే యువత రాజకీయాల్లోకి రావాలి అని అంటే ఏం మారాలనుకుంటున్నారు? యువతకి ఏం చెప్తే రాజకీయాల్లోకి వాళ్ళకి రావాలన్న స్ఫూర్తి వస్తుంది?
మొట్టమొదటి విషయం మీరు చెప్పిన దానిలో ఉంది, రాజకీయానికి అర్థం మారాలి.
ఎస్,
రాజకీయం అంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసి కోట్లు ఖర్చు పెట్టి బూతులు తిట్టుకోవడం కాదు, తోట తెచ్చుకోవడం కాదు.
అవును సార్.
రాజకీయం అంటే బస్తీ మీద సవాల్ కాదు. రాజకీయం అంటే మన పన్నుల డబ్బు సద్వినియోగం కావడం కోసం ఏం చేయాలి, మనం వేసిన ఓటు వల్ల మన జీవితాలు మంచి మార్గాన్ని మారాలంటే ఏం జరగాలి. నిజమైన రాజకీయాన్ని అర్థం మార్చాలి. మన జీవితంలో 100కి 85 మన చేతుల్లో ఉంది. ఏ ఉద్యోగం చేస్తారు, ఏ ఇంట్లో ఉంటారు, ఏం చదువుకుంటారు, ఏ స్కూల్లో చదువుకుంటారు, ఏ డాక్టర్ దగ్గరికి పోతారు, మీకు డబ్బులు అదనంగా ఉంటే ఏ సినిమా చూస్తారు, లేకపోతే ఏ ఊరికి విహారయాత్ర పెడతారు, ఇంట్లో ఏ టీవీ కొంటారు, ఏ ఫ్రిడ్జ్ కొంటారు, ఇవన్నీ మన సొంత విషయాలు.
ఏం
లేకపోతే ఎవరిని ప్రేమిస్తారు, ఎవరిని పెళ్లి చేస్తారు, ఇవన్నీ సొంత విషయాలు, ఎవరికి పాత్ర. కానీ 100కి 10-15 విషయాలు మన జీవితానికి చాలా అవసరమైనవి, కానీ సొంతంగా చేసుకోలేదు. నా పిల్లలకి మంచి స్కూల్ కావాలి, ప్రతి ఒక్కరు స్కూల్ పెట్టుకోగలం.
లేదు
నేను నడిచి వెళ్ళాలన్నా, లేకపోతే నా కారు వెళ్ళాలన్నా, లేకపోతే నా వాహనం వెళ్ళాలన్నా మంచి రోడ్డు కావాలి, ప్రతి ఒక్కరు రోడ్డు వేసుకోగలం.
లేదు
ఇంటికి మంచినీళ్ళు కావాలి, ప్రతి ఒక్కళ్ళు ఇంటికి మంచినీళ్ళు ఏర్పాటు చేసుకోగలరు సొంతంగా డబ్బులు కట్టినా కూడా.
లేదు.
కాబట్టి ఉమ్మడి సౌకర్యాలు ఉమ్మడి వస్తువులు ఉన్నాయి. రాజకీయం అంటే మనందరికీ జీవితాలకు అవసరమైనవి, సరిగ్గా దొరకకపోతే బతుకు నరకమయ్యేవి, కానీ సొంతంగా చేసుకోలేనివి సమిష్టిగా మాత్రమే చేసుకోగలరు. ఇది రాజకీయం. ఇది అర్థమైతే విద్యత గల వాళ్ళు మనకు అవసరమైన వదిలేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఉన్నాను, లిఫ్ట్ పని చేయకపోతే నష్టం ఎవరికి? నాకే కదా. లిఫ్ట్ పని చేయడానికి పట్టించుకుంటే రాజకీయం.
ఎస్.
కింద పార్కింగ్ సరిగ్గా ఉందో లేదో పట్టించుకుంటే రాజకీయం. రాజకీయం అంటే ఎవరు పెత్తనం చేస్తున్నాడు బతికినే సవాల్ కాదు. ఉమ్మడి అవసరాలు నేను ఇచ్చే పన్ను డబ్బుతో, నేను ఇచ్చే ఓటుతో నాకు ఎలా నెరవేరుతున్నాయి, ఇది రాజకీయం. ఆ రాజకీయంలో పాలు పంచుకోకపోతే నష్టపోయేది దుర్మార్గులు, దుష్పరిపాలన అనుభవించడం. కాబట్టి అది పట్టించుకోండి. అందరూ పోటీకి వెళ్ళక్కర్లా. ఇవాళ ఈ దేశంలో ఉన్న పరిస్థితుల్లో పోటీకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి పోటీ అక్కర్లా. కానీ అది వేరు. నా పన్నుల డబ్బులు ఏమవుతున్నాయి, నేను ఇచ్చిన ఓటు వల్ల ఏం జరుగుతుంది, దీంతో నా బతుకు బాగుపడాలంటే ఏం జరగాలి, అది పట్టించుకోవడం వేరు. అది పట్టించుకోవడం మొదలెట్టండి. కాలక్రమేణా ఎన్నికల రాజకీయాల్లో పాల్పంచుకోవాలని కోరిక ఉంటే తప్పకుండా కోరిక ఉండాలి, సమర్థతకి నిజాయితీ పట్ల. దానికి కావాల్సిన మార్పుల కోసం ప్రయత్నిద్దాం. అధికార వికేంద్రీకరించాలి, ఎన్నికల వ్యవస్థ మార్చాలి, అప్పుడు మీకు మరింత అవకాశం దొరుకుతుంది. లేకపోయినట్టయితే యువతకు అవకాశం దొరకదు. కాబట్టి రాజకీయం అంటే ఉమ్మడి అవసరాలని మన వనరులతో, మన ఓటుతో, మన సమ్మతితో ఎలా తీర్చాలి. అవి ఎందుకు తీరటం లేదు? హైదరాబాద్లో ట్రాఫిక్ ఇంత అధ్వానంగా ఎందుకు ఉంది? అది రాజకీయం. దాన్ని ఎట్లా మార్చాలి? అది రాజకీయం. ఎందుకు మారటం లేదు? ఆ చర్చ రాజకీయం. ఇది నిజమైన రాజకీయం. కానీ ఎవడు ఎమ్మెల్యే అయ్యాడు రాజకీయం కాదు, ఎవడెన్ని కోట్లు తిన్నాడో రాజకీయం కాదు, అది దోపిడీ.
Yes. Thank you.